Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagna murthy. Nandamuri Balakrishna nayanthara జోడి. గతంలో ఈ ఇద్దరు కలిసి నటించినటువంటి సినిమాలు ప్రేక్షకుల్ని ఎంతగా అలరించాయో, ఆకట్టుకున్నాయో మనందరికీ తెలుసు. మొట్టమొదటిగా ఈ జోడి simha అనే సినిమాలో కలిసి నటించింది. సో ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. మళ్ళీ నందమూరి Balakrishna ని ట్రాక్లోకి తీసుకొచ్చినటువంటి సినిమాగా ఆ simha పేరు తెచ్చుకుంది. దానికి బోయపాటి శ్రీను దర్శకుడు. ఆ తర్వాత సంవత్సరమే ఇమీడియట్గా మళ్ళీ ఆ ఇద్దరూ కలిసి సీతారాములుగా నటించారు. ఆ సినిమా sri rama rajyam. విఖ్యాత దర్శకుడు, చిత్రకారుడైనటువంటి బాపు రూపొందించినటువంటి ఆ సినిమాలో సీతగా nayanthara ప్రదర్శించినటువంటి అభినయం ఎంతగా మనల్ని ఆకట్టుకుందో నేను ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. ఆ సినిమాకి ముందు nayanthara ఒక గ్లామర్ క్వీన్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. అలాంటి ఆమె సీతా సాధ్విగా చేసినటువంటి ఆ నటన ఏదైతే ఉందో అది ప్రేక్షకుల్ని అమితంగా అలరించింది. సో నిజంగానే సీతగా ఆమె చాలా కాలం పాటు ప్రజల హృదయాల్లో నిలిచిపోయారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరూ jai simha అనే సినిమాలో జంటగా నటించారు. కెఎస్ రవికుమార్ డైరెక్ట్ చేసినటువంటి ఆ సినిమా. కాకపోతే sri rama rajyam, simha సినిమాల మాదిరిగా ఆ సినిమాలో ఆ సినిమాకి అంతగా పేరు రాలేదు. మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ఆ ఇద్దరు Balakrishna, nayanthara కలిసి నటించబోతున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు అభిమానుల్ని సంతోషపరుస్తోందని చెప్పాలి. గోపీచంద్ మలినేని Balakrishna తో వీరసింహారెడ్డి లాంటి సూపర్ డూపర్ హిట్ సినిమా తీసిన దర్శకుడు. తను అతి త్వరలో ఒక సినిమాని మళ్ళీ ఆ కాంబినేషన్తో రూపొందించబోతున్నాడు. ఆ సినిమా కోసమే nayanthara హీరోయిన్గా రానున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం balakrishna akhanda two సినిమా అందులో అంటే ఆ సినిమాని పూర్తి చేయడంలో బిజీగా ఉన్నారు. డిసెంబర్ ఐదో తేదీ ఆ సినిమా మన ముందుకు రాబోతూ ఉంది. సో అది ఆ వెంటనే గోపీచంద్ డైరెక్షన్లో నటించడానికి బాలయ్య రెడీ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు nayanthara ఆన్ బోర్డ్ అని తెలియటంతో సో ఎప్పుడు ఆ సినిమా మొదలవుతుందా అనే ఒక క్యూరియాసిటీ అందరిలో కూడా నెలకొంది. సో akhanda two release తర్వాత ఆ సినిమా మొదలు కాబోతోంది, సెట్స్ మీదకి వెళ్ళనుంది అనేటువంటి సమాచారం మనకు అందుతూ ఉంది. సో nayanthara ఆమె విషయం చూసుకుంటే కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ తెలుగులో ఆమె నటిస్తూ ఉన్నారు. రీసెంట్గానే మనశంకర వరప్రసాద్ గారి సినిమాలో మెగాస్టార్ చిరంజీవి సరసన నాయికగా నటిస్తూ ఉన్నారు. అనిల్ రావిపూడి దానికి దర్శకుడు.
సో ఇప్పుడు మళ్ళీ వెంటనే నందమూరి Balakrishna తో నటించేందుకు మళ్ళీ ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆమె సినిమాలో ఉంటే ఖచ్చితంగా ఆ సినిమాకి కమర్షియల్గా చాలా వైబుల్ అవుతుంది అనేటువంటి నమ్మకం దర్శకుల్లో ఉంది, నిర్మాతలో ఉంది. అందుగురించే ఇప్పుడు ఆమెని ఏరుకోరి తీసుకుంటూ ఉన్నారు. సో ఆమె ఫార్టీస్లోకి వచ్చినప్పటికీ రీసెంట్గా ఆమె కరిష్మా ఏమాత్రం తగ్గలేదు. లేడీ సూపర్ స్టార్ అనేటువంటి ఒక పేరు ఆమెకి సార్థక నామధేయంగా మారింది అని చెప్పేసి చెప్పుకోవాలి. దక్షిణాదిన ఇవాళ అత్యంత పారితోషికం తీసుకుంటున్నటువంటి, అత్యధిక పారితోషికం తీసుకుంటున్నటువంటి నటిగా ఆమె పేరు తెచ్చుకున్న ఉన్నారు. సో ఒకవైపు గ్లామర్, మరోవైపు పర్ఫార్మెన్స్ ఆమె అసెట్స్. సో ఈ సినిమా ఒక పీరియడ్ ఫిలింగా రూపొందబోతున్నట్టు తెలుస్తూ ఉంది. అంటే ఒక జమీందార్ లాంటి క్యారెక్టర్లో బాలయ్య నటించబోతున్నారు అని చెప్పి సమాచారం. సో ఆయన సరసన మరి nayanthara ఖచ్చితంగా తన క్యారెక్టర్కి ప్రామినెన్స్ ఉంటేనే స్టోరీలో ఆమె ఒప్పుకుంటారు. సో ఈ ఈ సినిమాలో కథలో ఆమెకి ఖచ్చితంగా ఆ ప్రాముఖ్యం ఉంటుందని చెప్పేసి మనం నమ్మవచ్చు. నాలుగోసారి జోడీ కట్టబోతున్నటువంటి బాలయ్య nayanthara మరి ఏ రీతిన ఆడియన్స్ అలరిస్తారో let us wait and see.